బ్రహ్మకి కర్తవ్యం ఉంది, ఎందుకంటే బ్రహ్మ కూడా సృష్టింపబడినటువంటి వాడని తెలిసిపోతుంది, బ్రహ్మ నియమింపబడిన వాడని కూడా తెలిసిపోయింది. కాబట్టి బ్రహ్మకు కర్తవ్యం ఉంది, ఒక ప్రోగ్రాం ఇవ్వబడింది. కానీ ఆ పైన ఉన్నటువంటి వాడు అబ్సల్యూట్, అందుకని ఆయన కర్తవ్యం అనేటువంటిది ఉండరాదు అన్నాడు. అదెట్లాగండి మరి ఆయనకు కూడా అంటే దాన్ని భగవద్గీతలో చెప్పాడు, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. ఈ మూడు లోకాల్లో కూడా నాకు చేసి తీరవలసినటువంటిది నాకేం లేదన్నాడు ఆయన. నేను చేయకపోతే అడిగేటువంటి వాడు ఎవడు లేడు. ఈ సృష్టి ఏదైనా సరే ఈ మూడు లోకాలు కూడా అబ్సల్యూట్గా నమే కర్తవ్యం, నా చేసి తీరాలనేటువంటిది. ఎందుకని నానవాప్తం అవాప్తవ్యం, నేను పొందవలసింది లేదు, పొందలేనిది లేదు, ఈ రెండు లేవు నాకు. నువ్వెందుకయ్యా సృష్టించలేదు? ఎవడు అడగటం, ఎవరికి మనకి అధికారం లేదు. నువ్వు ఇప్పుడు ఇలా ఎందుకు సృష్టించావు అని కూడా ఆయన అడగడానికి వీలేదు. ఎందుకంటే ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు అంటారు ఆయన. ఆయన పైన నియమించేవాడు లేడు. ఆయన అనాథనాథుడు అంటారు. నాథ అనే పదానికి అర్థం ఏమిటి? నా అధ అంటే ఇటు పైన ఇంక లేదని అర్థం. అందుకని ఆయన మనకి నాథుడు. బ్రహ్మ దగ్గర నుంచి కింద మన సృష్టి అంతటికీ అన్ని జీవులందరికీ ఆయన నాథుడు. మరి ఆయనకి నాథుడు ఉన్నాడు అంటే ఆయనకి అనాథుడు. ఆయనకి పైన ఎవరైనా ఉంటే కదా నాథుడు. నా అధ అంటే పైన ఇంకెవరు లేరు. అందుకని వానికి కర్తవ్యం అనేది ఉండరాదు, చేయవలసింది కర్తవ్యం అనేటువంటి దానికి ఏం ఉండరాదు. వానిని శాసించేవాడు ఉన్నప్పుడు కదా కర్తవ్య నిర్వహణం. కర్తవ్యం ఎందుకు ఉండదంటే వాడి పైన ఇంకో బాస్ ఉండి శాసించేటువంటి వాడు ఉండి నీకు నువ్వు ఈ పని చేయాలని చెప్పేటువంటి వాడు ఉంటేను, వాడి పైన ఇంకెవాడు లేడన్నప్పుడు కర్తవ్యం ఏముంటుంది? ఉండడానికి వీలు లేదన్నాడు.